koratala siva దర్శకత్వంలో Jr NTR హీరోగా నటించిన సినిమా Devara. janhvi kapoor హీరోయిన్ గా నటించగా saif ali khan ప్రతినాయకుడి పాత్రలో నటించి మెప్పించాడు. రెండు భాగాలుగా రానున్న ఈ మూవీ మొదటి భాగం సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. టాక్ తో సంబంధం లేకుండా నార్త్, సౌత్, ఓవర్సీస్ లో NTR కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాడు. విడుదలై వారం తిరగకుండానే బ్రేక్ ఈవెన్ ను క్రాస్ చేసేలా సినిమాను నిలబెట్టాడు. మొత్తంగా Devara Cinema విడుదలై వారం రోజులు కావస్తుండగా ఈ సినిమా ఇప్పటి వరకు ఎంత వసూలు చేసిందనే అంశం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. దాదాపు 400 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాను యువసుధ ఆర్ట్స్, NTR ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రాములు నిర్మించారు. నైజాంలో 44 కోట్లు, సీడెడ్లో 22 కోట్లు, ఆంధ్రాలో 46.55 కోట్లు కలిపి మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో 112.55 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అలాగే కర్ణాటకలో 16 కోట్లు, తమిళనాడులో 6 కోట్లు, కేరళలో కోటి, ఓవర్సీస్లో 27 కోట్లు, ఇండియా వైడ్గా 20 కోట్లు కలుపుకొని మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా Devara సినిమాకు 182.55 కోట్ల బిజినెస్ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా 7250 థియేటర్లలో రిలీజ్ అయింది Devara. మొదటి రోజు 172 కోట్ల రూపాయలు, రెండో రోజు 71 కోట్ల రూపాయలు, మూడో రోజు 40 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 25 కోట్ల రూపాయలు, ఐదో రోజు 40 కోట్ల రూపాయలు, ఆరో రోజు 40 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఏడో రోజైన గురువారం సాయంత్రం నాటికే 396 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను Devara వసూలు చేసినట్టుగా చిత్ర నిర్మాణ సంస్థలు NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్లు అధికారికంగా ప్రకటించాయి. ఇక మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా 7 రోజుల్లో 405 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టినట్టు Devara చిత్ర యూనిట్ శుక్రవారం అధికారికంగా ప్రకటించింది. ఇదిలా ఉండగా ఏపీలోని రాయలసీమలో NTR Devara cinema ప్రభంజనం సృష్టిస్తోంది. మొదటి వారమే all time top 2 biggest share collections ను అందుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. 6 రోజుల పాటు ప్రతిరోజు కోటి రూపాయలకు తగ్గకుండా షేర్ రాబట్టి Devara సరికొత్త రికార్డు సృష్టించింది. Prabhas గత చిత్రాలు సలార్, కల్కిలు వరుసగా 5 రోజులు కోటి రూపాయలకు తగ్గకుండా కలెక్షన్లు సాధించాయి. ఇప్పుడు NTR 6 రోజుల పాటు ఏకధాటిగా రోజుకు కోటి రూపాయలు రాబట్టి సత్తా చాటాడు. దీంతో Prabhas ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొట్టిన NTR రాయలసీమ గడ్డపై నెంబర్ 1 గా నిలిచి చరిత్ర సృష్టించాడు. ఇక ఏడో రోజు Devara వసూళ్ల వివరాలకు వెళ్తే గురువారం ఫుల్ వర్కింగ్ డే కావడంతో టికెట్స్ బుకింగ్స్ మందగించాయని చెప్పుకోవాలి. అయినప్పటికీ కొన్ని చోట్ల మాత్రం ఫస్ట్ షో నుంచే బుకింగ్స్ బాగానే నమోదయ్యాయి. ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 8 కోట్లు, Karnataka, Tamil Nadu, Hindi, rest of India కలుపుకొని 6 కోట్ల గ్రాస్ రాబట్టింది. మొత్తంగా Devara cinema ఏడో రోజు ఇండియా వైడ్ గా 7.75 కోట్ల నికర లాభాలను అందుకుంది. ఓవర్సీస్ లో ఏడవ రోజు 80 లక్షలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా Devara cinema ఏడవ రోజు ప్రపంచవ్యాప్తంగా 15 కోట్ల గ్రాస్ రాబట్టింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, హిందీ బెల్ట్, ఓవర్సీస్ లో దేవరకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. దసరా సెలవులు ప్రారంభం కావడంతో పాటు మార్కెట్లో మరో పెద్ద సినిమా లేకపోవడంతో దేవరకు కలిసొచ్చే అంశం. ఫుల్ రన్ లో NTR మూవీ దాదాపు 500 కోట్ల వసూళ్లు సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి Devara cinema ఫుల్ రన్ లో ఎంత కలెక్ట్ చేస్తుందని భావిస్తున్నారో కామెంట్ చేయండి. చివరగా ఇలాంటి మరిన్ని సినిమా న్యూస్ కోసం మన ఛానల్ ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.